Hi అండి, ఈరోజు వీడియో గార్డెన్లో జామకాయలు కోయడం నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో మార్నింగ్ నుంచి నైట్ రొటీన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to my channel my village lifestyle vlogs. ఇంక ఈరోజు మార్నింగే నేను ఫస్ట్ అయితే జామకాయలు కోద్దామని వెళ్ళాను. ఎందుకంటే లాస్ట్ టైము అంటే ఇంకా ఎదుగుతుంది కదా, ఇంకా దోరగా అవుతుంది కదా అని ఉంచితే నైట్ పందికొక్కులు తినేసేవి. ఇంకా మార్నింగ్కి కాయ ఉండేది కాదు. అసలు చెట్టు ఎక్కదు, కానీ చెట్టు మీద ఉన్నప్పుడే తినేసేది. మరి ఎలా తినేదో తెలీదు. డైలీ ఒక కాయ, అసలు కా అప్పుడు ఫస్ట్ కాపు ఐదారు కాయలు కాసిందేమో అంతే. అందులో సగం సగం కాదు, మేము ఒకటే ఒకటి రెండు తిన్నామేమో, మిగతా అన్నీ అవే తినేసినాయి ఎలకలు పందికొక్కులు. అందుకని ఈసారి నేను ముందే కోసేస్తున్నాను. ఇంకా అక్కడ జాంకాయలు కోసి ఇంకొచ్చాను. ఇంకా కరివేపాకు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చిగురు వచ్చింది, చూడ్డానికి చాలా బాగుంది. అందుకని చెప్పి నేను తెచ్చుకున్నాను ఒక జస్ట్ రెండు రొబ్బలు. ఎందుకంటే ఇంటి దగ్గరే చెట్టు ఉంది కాబట్టి ఎక్కువ నేను కూర తాలింపేసాక వెళ్ళి కోస్తాను. బట్ ఇది బాగుంది కదా అని చెప్పి నేను తెచ్చుకున్నాను. దీన్ని మీకు ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేస్తే వన్ మంత్ అయినా సరే ఇప్పుడే చెట్టు నుంచి కోసినంత ఫ్రెష్గా ఉంటుంది. నేను ఇక్కడైతే ఐస్ క్రీమ్ బాక్స్ తీసుకున్నాను. ఐస్ క్రీమ్ది కొన్నప్పుడు వస్తుంది కదా, ఇంకా దాన్ని వేస్ట్గా పడేయకుండా దాన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు. మనం కరివేపాకు వేసినప్పుడు అడుగున ఒక పేపర్ వేయాలి. కరివేపాకుని కడగకూడదు. మనం కడిగి అంత ఆరబెట్టి వేసినా అది పాడైపోతుంది. కడగకుండానే నేను ఇక్కడ స్టోర్ చేసుకుంటున్నాను. పైన ఒక మళ్ళీ ఇంకొక పేపర్ వేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ అయినా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం ఎప్పుడు వాడుకోవాలంటే అప్పుడు తీసుకుని కడుక్కోవచ్చు. కరివేపాకు అయితే చాలా బాగుందండి. కాకపోతే కొంచెం అక్కడక్కడ సాలి పురుగులు ఉంటున్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసి ఇంకా ఆ డబ్బాలో అయితే వేసి స్టోర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఈరోజు కొబ్బరికాయ పచ్చడి అయితే చేశాను. ఇది మొన్న ఉగాది అయింది కదండి, అప్పుడు కొంతమంది మామిడికాయలు ఇచ్చారు, అవి ఉన్నాయి. అలాగే ఈ కొబ్బరికాయ చెక్కలు కూడా ఉన్నాయి, మావయ్య తెచ్చారు. అందుకని చెప్పి పోపు పచ్చడి అయితే చేస్తున్నాను, మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి. అంటే రుబ్బింది కంటే ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కొబ్బరికాయను కూడా మిక్సీ పట్టేశాను పొడుము చేసి. అంత పొడి పొడులు ఆడట్లేదు కానీ జస్ట్ మిక్సీ పట్టాను. ఇంకా ఇప్పుడు ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, అంటే మనం చేసే క్వాంటిటీని బట్టి పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు పసుపు వేసి దీన్ని కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా వేయకండి. ఇప్పుడు ముందుగా తురుముకున్న మామిడికాయ అలాగే కొబ్బరికాయ ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి.
కొంచెం బాగా కలుపుకోవాలి, లేకపోతే కారం అక్కడక్కడ ఉంటుంది. ఇది బాగా కలిపేసుకున్నాక ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే తాలింపు వేసుకుందాం. ఒక కడాయిలో ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మీకు కావాలంటే మినప్పప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇది వేగిన తర్వాత ఎండుమిర్చి, ఎండుమిరపకాయలు కూడా రెండు మూడు వేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు వేసి సిమ్లో వేయించుకోండి. మీకు ఇక్కడ మామిడికాయ దొరకకపోతే మీరు ఇదే ప్లేస్లో నిమ్మకాయ కూడా యూస్ చేయొచ్చు ఈ పోపు పచ్చడిలో, అది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ పోపు అయితే వేగిపోయింది. ఇది ముందుగా మనం రెడీ చేసుకున్న కొబ్బరి కూరలు అయితే వేసేసుకోవడమే. ఇంతేనండి. వేసి దీన్ని బాగా కలిపేసుకుంటే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. పోపు పచ్చడి అది ఇంకా కొబ్బరికాయ బాగా లేతగా ఉంది, అందుకు పొడి పొడి అదే పొడి పొడిలాడతలేదు, లేకపోతే పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తే కనుక కొంచెము అయిన కాయతో చేయండి, ఇది కొంచెం లేతకాయ వల్ల కొంచెం ముద్దలా అనిపిస్తుంది మీకు. పచ్చడి అయితే చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు మిక్సీ రోటి పచ్చడి కంటే ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా దీనికి కాంబినేషన్ ఉండాలి కదా, దీనికోసం చారు కానీ లేకపోతే సాంబార్ ఏదైనా బాగుంటుంది. కానీ నేను ఈరోజు మజ్జిగ చారు చేస్తున్నాను, మజ్జిగ ఉందని చెప్పి. ఇంక ఈ మామిడికాయలు వీటిని ఏమేంటో నాకు తెలీదు, ఇవి ఎవరో ఇచ్చారు. నేనైతే పండూరూరు మామిడి అనుకుంటున్నాను. దీన్ని ఏం మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా మజ్జిగ చారు కూడా తాలింపు పెట్టేసుకుంటున్నాను. పెద్ద నేను చూపించట్లే, ఎందుకంటే చెప్పేస్తాను. ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి వేయించేసుకుని ముందుగానే కలిపి ఉంచుకున్న మజ్జిగలో వేసేసుకోవడమే. మజ్జిగ చారు చాలా ఈజీ, ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అంటే అవసరం లేదు కదా అని ఇంక నేను మీకు అంత క్లియర్గా చూపించలేదు. ఇంక ఇవాళ లంచ్లోకి అయితే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, మజ్జిగ చారు. ఇంకా తర్వాత లంచ్ చేసాక సామాన్లు అమ్ముకునే అతను వచ్చాడు, సేవండి సామాన్లు. అందుకని చెప్పి చూస్తున్నాను. మా మామగారు ఏయో తీసుకుంటానని ఆపారు, కాకపోతే చూపిస్తాను, బేరం కుదరలేదు, తీసుకోలేదు. ఇక్కడ మూకుడు చూపిస్తున్నాను మీకు. కడాయి నేను వాడుతున్నాను కదా కడాయి ఇలాంటిది, ఇది ఒక్కొక్కటి రెండు వందల యాభై మూడు వందలు కూడా పడుతుంది దాని వెయిట్ని బట్టి. నేను టీ తాకు కూడా అదే వాడుతున్నాను, సేవండియే. వాడకూడదు అంటున్నారు కానీ మన పెద్దల నుంచి ఇదే వాడుతున్నారు. అప్పుడు వాళ్ళే హెల్తీగా ఉన్నారు అందులో తినే. ఇప్పుడు ఏవేవో ప్రమోషన్ల కోసం అది మంచిది కాదు ఇది మంచిది కాదు అని చెప్తున్నారు అంతే.
ఇంకా తర్వాత వచ్చాక పైప్ వచ్చింది, ఇంక నీళ్ళు పట్టేశాను. నీళ్ళు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, డైరెక్ట్గా కూడా వాటర్ అదే కలర్లో ఉన్నాయి, అస్సలు ఫిల్టర్ చేయట్లేదు. ఈ మళ్ళీ అడుగుతుంటేనేమో గవర్నమెంట్ నుంచి మాకు ఫండ్స్ రా డబ్బులు రావట్లేదు, అందుకే మేము ఏం ఫిల్టర్ చేయట్లేదు అని చెప్తున్నారంట. అసలు చూస్తే ఒక పేడ కలిపిన నీళ్ళు ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉంటున్నాయి. అసలు ఇంకా వంటకు కూడా వాడుకోవడానికి ఏం పని చేయట్లేదు, జస్ట్ పైన బట్టలు ఉతకడానికి, సామాన్లకి ఇంక ఇంటికే పనికొస్తాయి ఈ వాటరు. కాకపోతే వాటర్ చాలా అవసరం కదా, అవి ఎలా వచ్చినా మనకి ఇంపార్టెంటే. ఇవి కూడా లేకపోతే చాలా కష్టమవుతుంది, ఇంకా అందుకని చెప్పి అవే వాడుకోవాల్సి వస్తుంది. ఇంకా తర్వాత ఏం వీడియో తీయలేదు. ఇంకా నైట్ టిఫిన్లు చేసేసుకున్నాము డిన్నర్లోకి. ఆ రోజైతే పెసరట్టు వేసాను. ఆల్రెడీ పొద్దుట కొబ్బరికాయ పచ్చడి చేశాను కదా, అది ఉంది, అందుకని చెప్పి ఇంకా చట్నీ ఏం చేయలేదు. కొబ్బరికాయ పచ్చడి వేసుకుని ఇంకా పెసరట్లు అయితే తినేస్తున్నాము. పెసరట్టు అయితే నాకు చట్నీ కూడా అవసరం లేదు. ఆల్రెడీ మనం పెసరపిండి రుబ్బుకున్నప్పుడే పచ్చిమిరపకాయలు, అల్లము కొంచెం జీ వేసి రుబ్బుకుంటాం కదా, ఇందులో పిండిలో కొంచెం జీలకర్ర వేసాను అంతే.
ఇంకా టిఫిన్ చేసిన తర్వాత కాసేపు వెళ్ళి బయటను కూర్చుంటున్నాము. ఇంట్లో అసలు చాలా వేడిగా ఉంటుంది, బయట అయితే చాలా చల్లగా ఉంటుంది బయట గాలి. అందుకని చెప్పి తొమ్మిది పదింటి వరకు పడుకునే వరకు బయటనే కూర్చుని ఇంకా ఆ తర్వాత ఇంట్లోకి వస్తున్నాము. ఇంక ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.